Hello foodies, welcomes to SP village vlogs YouTube channel. ఈరోజు మన రెసిపీస్ అవిసె గింజల కారపొడి, కొర్రలతో ఇడ్లీ. ముందుగా అవిసె గింజల కారపొడి అయితే ఎలా చేయాలో చూద్దాము. కావలసిన ఇంగ్రీడియంట్స్: ఎండుమిర్చి, అవిసె గింజలు, పచ్చిశనగపప్పు, ఎల్లుల్లి, ధనియాలు, జీలకర్ర. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పుని తీసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఎండుమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసి ఒక గుప్పెడు వరకు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మాడకుండా మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు అవిసె గింజలను తీసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది సిమ్లోనే ఉంచుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు ధనియాలు, జీలకర్రని కూడా తీసుకొని మొత్తం మంచిగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. అవిసె గింజల కారపొడి హెల్త్కి చాలా మంచిదండి. ఈ కారపొడి టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఎల్లుల్లి, టేస్ట్కి సరిపడినంత ఉప్పును కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టాలండి.
ఇప్పుడు అవిసె గింజల కారపొడి అయితే మిక్సీ పట్టడం కంప్లీట్ అయింది. ఫైనల్గా ఇలా వచ్చిందండి టేస్ట్. ఇప్పుడు కొర్రల ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక గ్లాస్ మినపప్పు, 2 గ్లాసుల కొర్రల్ని 6 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. మినపప్పుని క్లీన్ చేసుకుని గ్రైండర్లో వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. కొర్రలను శుభ్రంగా క్లీన్ చేసుకొని మినప్పిండిలో కలుపుకోవాలి. ఇలా మినప్పిండితో కొర్రలను కలుపుకొని ఇడ్లీలాగా ఇడ్లీ పాత్రలో వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే కొర్రలతో ఇడ్లీ, అవిసె గింజల కారపొడి రెసిపీస్ అయితే తయారయ్యాయి. టేస్ట్ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.